నిజామాబాద్ పోలీస్ శాఖ వారి తరపున 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నిజామాబాద్ కమిషనర్ కల్మేశ్వర్ సింగర్ వారి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఆగస్టు 15 నుంచి ద్విచక్ర వాహనాలపై వెళ్ళు వారందరూ కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించవాలని ఆదేశాలు జారీ చేయడమైనది. కావున జక్రాన్పల్లి మండల వాహనదారులకి జక్రాన్పల్లి పోలీస్ సిబ్బంది అందరి తరపున కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. తప్పనిసరిగా మీ రోజువారీ విధులలో కానీ బయటకు వచ్చిన సమయాలలో ఖచ్చితంగా కూడా హెల్మెట్ వాడండి అని తెలుపుకుంటున్నాం. అదేవిధంగా NH 44 ఆనుకుని ఉన్న సర్వీస్ రోడ్ల నుంచి రాంగ్ సైడ్ డ్రైవింగ్ అనేటివి విపరీతంగా వస్తూనే ఉన్నారు. మేము వారిపైన ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు. కఠినమైన చర్యలు తీసుకుని వారిని కోర్టు ముందు హాజరుపరిచి శిక్షలు కఠినంగా విధించే ఉద్దేశంతో తీసుకుంటున్నాం. కాబట్టి ప్రజలు కూడా అందరూ సహకరించగలరు.
దగ్గర కానీ, ముంబై దగ్గర కానీ ఇక్కడ వచ్చి మన స్థావరాలు ఏర్పరచుకొని చిన్న వ్యాపారం స్టార్ట్ చేసిండ్రు. వ్యాపారం స్టార్ట్ చేసుకొని ఇవ్వడము, తీసుకోవడము కొద్ది కొద్ది ఏంటంటే వీళ్ళకి మాకు లాభాలు ఉంటలేవు. నాకు ఈ బహదూర్ షా వాళ్ళని ఏమంటే కొంచెం మాకు లాభాలు తక్కువ అవుతున్నది, మీరు ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేస్తే మేము మా వ్యాపారం మ్యానిపులేట్. ఇప్పుడు వీళ్ళు లాభాలు ఎట్లా మిగిలేది మనకు, వాళ్ళకి వడ్డీలకి ఇచ్చేది మన రైతులకి. అట్లా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి రుచి మరిగింది, వాళ్ళు కొంచెం అధికార వ్యవస్థలకు ఎంటర్ అయ్యిండ్రు. దాంట్లో నుంచి మొత్తం మొత్తం ఒక్కొక్క చిన్న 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 ఆ రోజు పట్టుకుంటాడు, ఈ రోజు పట్టుకుంటాడు. అంటే మనుషులకు మాట్లాడకుండా చేసిండ్రు. ఇప్పుడు అన్నట్టు ఎవరన్నా ఎదురు తిరిగితే వాళ్ళ నుంచి ఇంకొకరు ఎదురు తిరగాలంటే బహిరంగ శిక్షలు.
అర్థమైంది. ప్రాణాలు, త్యాగాలు భారతదేశం వాళ్ళకి ఇవ్వడం మూలంగా, స్వాతంత్రం కోసం ఇవ్వడం, స్వాతంత్రం గురించి వచ్చింది. 77 అయిపోయాయి. ఉన్న ఇప్పుడు ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్నది ఏదంటే భారతదేశంలో పెరిగింది. ఎలా ఉంది మరి? ఈ 77 సంవత్సరాల్లో ఏం సాధించాము అంటే చూడండి, ఇక్కడ అమ్మాయిలందరూ కూర్చొని చదువుకుంటున్నారు. ఒకప్పుడు అమ్మాయిలు చదువు లేదు, ఇది ఒకటి సాధించాము. అమ్మాయిలు మేడమ్స్ ఉద్యోగాలు చేస్తున్నారు, అది సాధించాము. రాజకీయాల్లో ఉంటున్నారు, సాధించాము. ఓకే, ఇది కూడా 36లో వస్తుంది. ఒక టీచర్గా నేనేం చేయాలి, మీకేం చెప్పాలి? ఒకసారి చూడండి, ఇక్కడ మీరు ఉంటున్నారంటే.